భూమి చెంతానా చెల్లెమ్మ జొన్న ఫలితాము పంట పెట్టాము చెల్లెమ్మ.
అవునన్నయ్య. నన్నదే కాడ చెంచుల కాడ చెల్లమ్మ జొన్నలు పంట పెట్టామే చెల్లమ్మ.
అవును తల్లి. దాదులతోనా చెలియలతోనా చెల్లెమ్మ జొన్న చేనికి కావిలిపోవా చెల్లెమ్మ.
అలాగే అన్నయ్య. దాదులతోనా చెల్లియలతోనా చెల్లమ్మ.
అమ్మ చెల్లెలా,
అన్నయ్య.
ఏందది?
అదే అదే అమ్మా జమ్ములక్కడ బొమ్మ అదే. అమ్మ చెల్లెలా, మన తండ్రి వైనిచ్చిన నాగిరెడ్డి ఆ ఉత్తర దేశం బయలుదేరిపోయి చిత్తదొన్నలు తెచ్చి ఊరికి ఉత్తరాన ఏడు ఎకరాల నల్లరేగడ భూమి దున్ని జొన్న పంట పెట్టి ఉన్నాడు. ఆ ప
ఏం తిన్నావో ఏమో పిస్తానే ఉన్నావో అప్పటి నుంచి.
నువ్వు అనకూడదమ్మా మాట. ఏ పక్కరా నువ్వు చేసేటివన్నీ నా మీద చెప్పేది.
ఏమా సౌండ్?
అమ్మ చెల్లెలా,
అన్నయ్య
ఇప్పుడు ఊరికి ఉత్తరాన ఏడు ఎకరాల నల్లరేగడ భూమి దున్ని జొన్న పంట పెట్టి ఉన్నారు కదా, ఆ పంట పండి పరమట వైపు అనేది తక్షణ మన తల్లి దగ్గరికి వెళ్ళి
నువ్వు ఫస్ట్ చూపించుకోయాలన్నా.
చూపించుకున్నామ్మా. మొన్న హాస్పిటల్లో మొన్న పది మంది చచ్చిపోయినారు, నలుగురు కోమాలోకి వెళ్ళిపోయినారు. వాళ్ళు బతికితే రోజు డ్రామాకు రాచో, వాళ్ళు చచ్చిపోయినారా జీవితాంతరం జైలు పాలు తల్లి. నేను ఊరు ఊరే కాసుకున్నారు నన్ను చంపేళ్ళని. ఎలానో ఈ పక్కా రంగు విత్తితే ఎవరు పెట్టుకుంటారమ్మా?
ఎలా
మెట్ట ఒకటి ధర్మైనారు ఆ రోజు. ఇంతవరకు ఊరుకు పనే రాత్రి డ్రా మో నైట్ డ్రామాలు ఆడతా, పగుల్లో బస్ స్టాపుల్లోనూ చింతమాల కింద పండుకుంటా, సాయంత్రం కూడా గుమ్మచంద్రానికి వెళ్ళిపోతా.
బస్ స్టాండ్లో పనుకోంటు పొద్దున్నే.
వాళ్ళు రానేరు, గేటు బయట ఉండి అంటారు.
ఎలా
ఆ బకారం పెట్టితే ఎవరు రానిచ్చారమ్మా? పో. మన ఇప్పుడు తక్ష మన తల్లి దగ్గరికి వెళ్ళి ఎండి ఉడిసిలి బంగారు గుండ్లు కైకొని అక్కడ ఉన్న జొన్న చేను పంట వద్ద కబడ్దారి కా వెళ్ళమ్మా.
పని చెయ్య, చింతమానికి చక్కగా వెళ్ళాడుకో.
ఏమ్మా నువ్వు వచ్చేస్తావు వాటికే సస్తావు అట్లే సౌండ్కు తట్టుకోలేక. పాడు నువ్వు పాడు.
ఆహా. అన్న దగ్గర చెలవల తీస బాలా చిన్నమ్మ మమ హరిభక్తురాలు గోవింద. గోవింద తల్లి ఉండే దాల మేడకు బయలుదేరానమ్మ మమ బాలా చిన్నమ్మ గోవింద. గోవింద తల్లి ఉండే దాల మేడకు చేరవచ్చానమ్మ మమ బాలా చిన్నమ్మ గోవింద.
అమ్మ తల్లి గారు,
కుమార్తె, ఆరు మంది మీ అన్నగారు చెంతకు వెళ్ళగా వారు ఏం పని మాటలు తెలుపుతున్నారమ్మా?
తల్లి, ఆ నల్ల రేగడ భూమి చెంతకు జొన్న సేని కావలిపోమన్నారు తల్లి. మీరు చల్లగా సెలవులు ఇచ్చిన సేబాన్ బి లాభాన్ని వస్తా తల్లి గారు.
అదేమిటి కుమార్తె? గోవిందా, వట్టి చేతలతో చేను కావిలి ఎట్ల పంపుదమ్మా అమ్మ నా చిన్ని కూతురా తల్లి.
ఒంటి చేతులతో తేనె కమీలి ఎట్ల పంపుదమ్మా అమ్మ నా చిన్న కూతురా.
గోవిందా, ఎండి వడిసే బంగారు గుండ్లను కొంగున పోసినది అమ్మ శీలమ్మ దేవి.
బంగారు చల్లగా
గోవిందా, చెలియలతోన దాదులతోన వెంట తీయవమ్మా అమ్మ నా చిన్ని కూతురా నీవు.
అవును తల్లి. గోవిందా, చెల్లిలతోన దాదులతోన వెంట తీయవమ్మా అమ్మ నాయాడ బిడ్డ.
అమ్మ కుమార్తె, అలాగే ఎండి వడిసి బంగారు గుండ్లు ఇచ్చి ఉన్నాను కదా, చెలియలతోన దాదులతోన వెంట పెట్టుకొని గోవిందా నారాయణమంటూ మీ అనలేసిన జొన్నసేనకు కాబట్టి దారిగా కావలి వెళ్ళి రావమ్మ కుమార్తె.
తల్లి గారు, అలానే తల్లి.
అలాగే క్షేమంగా వెళ్ళి రా కుమార్తె.
తల్లి దగ్గర సెలవుల దేశ బాలా చిన్నమ్మ అమ్మ హరి భక్తురాలు గోవింద గోవింద. తల్లి విచ్చిన వెండి బర్చెలి చేతబట్టానమ్మ అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. నల్లరేగాడ భూముల కాడికి బయలుదేరానమ్మ అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. నల్లరేగాడ భూముల కాడికి చేరవచ్చానమ్మ అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. అన్నగారియో చేసిన చేతము కన్నలో చూచెనురా అమ్మ బాలా చిన్నమ్మ గోవింద. అమ్మ తెలియమని, మా అన్నగారు చేసిన చేతులు చూడమ్మా ఎంత అందముగా ఉన్నదో. అదిగో ఆ ఏడు మట్టు మంచి చూడమ్మా. ఆ ఏడు మట్లు మంచి ఏ విధంగా ఉన్నదంటే, కాను మాన్లే కొట్టి వాళ్ళు కవులు నాటారే అమ్మ నా తెలియాలారా గోవింద గోవింద. వేపమానులే కొట్టి వాళ్ళు వెత్తుల కట్టారే అమ్మ నా తెలియాలారా గోవింద గోవింద. మర్రి మనోలే కొట్టి వాళ్ళు మంచును పెట్టారే అమ్మ నా తెలియాలారా గోవింద గోవింద రాగి మనులే కొట్టి వాళ్ళు రచ్చల కట్టారే అమ్మ నా తెలియాలారా గోవింద. అమ్మ తెలియమని కాను మాటలు కొట్టి కవులు నాటారు, వేప మాటలు కొట్టి వెత్తులు కట్టారు, మర్రి మాటలు కొట్టి మంచుని పెట్టారు, రాగు మాటలు కొట్టి రచ్చలు కట్టారమ్మా. ఆ మంచు పైన కొలువు తిరిగి గోలు తోలుదామా? అమ్మా తెలియమని నిదానంగా తోలుతుంటే గోలు పోలేదు కదా, ఇంకాసింత స్పీడ్గా తోలుదామా? ఆహా గోవింద నారాయణం అంటూ గువ్వలు తోలేట. అమ్మా తెలియమని ఆ ఏడు మట్లు మంచి పైన ఒక్కసారి పౌలిద్దామా? జువునటారా పైకి లేచాను బాలా చిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు గోవింద. గోవింద జొన్న చెను మూడు చుట్లే రామ తన తిరిగినాది అమ్మ బాలా చిన్నమ్మ గోవింద. గోవింద గువ్వల మేచిన మోటి కర్రలు కన్నెల చూచెనురా అమ్మ బాలా చిన్నమ్మ గోవింద. అమ్మ తెలియమని ఆ ఏడు మట్లు మంచి పైన పౌలిచ్చినప్పుడు మొన్న జొన్న సేనంత గుళ్ళు పాడు చేసే కదా, మన అన్నగారు వచ్చిన కొడతారు తిడతారు. ఆ గువ్వల మేచి మోటకర్రలు కోద్దామా? పోతే కొడేలి చేత బట్టానే బాలా చిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు గోవింద. గోవింద వంగి వంగయ్యో కోసాదమ్మ బాలా చిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు.
రాలు గోవింద గోవింద. కోసినటియో కర్రల రామ బాదుల వేచెను రామ్ అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. చిన్న చిన్న చారు బిందాలు తల్లే చిల్చెను రామ్ అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. చిల్చినటియో బెండుల రామ బన్నెను కుట్టెను రామ్ అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. మట్టి వెద్దును మానవెద్దును తయారు చేచాం అమ్మ బాలా చిన్నమ్మ గోవింద. అమ్మ తెలియమని మా అన్నగారు వేడు మందిని వేడుకొని ఇజ్జొన్నల బండి చిలకల బండిగా కావించమని మట్టి వెద్దుకు మానవెద్దుకు ప్రాణాలు ఇవ్వమని కోరుకుందామా? వెంకటేశుడా మహానిభావం ఓ శ్రీనివాసం ఓ వెంకటేశ. నిద్మోగాను నిన్ను నమినాను రామ్ లవలీల వరణం లవలీల వరణం. దిగిరారా దిగిరారా స్వామి దివ్యానందన్. అది పెట్టుకున్నా. అన్నరారా మాం ఎన్నరారా గణమాధులేటో గణమాధులేటి. భక్తురాలియో పిలిచిన పిలుపులు ఆలకించారన్నా అన గణమాధులేటి. గజ్జలాంటి మీ పాదముతో నా గల్లున రావయ్యా మన గణమాధులేటి. అన్నయ్య అన్నగారు
ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ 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 ఓ రామ రామ శ్రీరామ రామ.
ఏ గణగణ గణగణ కదిలి వచ్చిన గణమద్దులేటి దేవుడు మళ్ళీ జొన్న చేనికే చారు వచ్చిన గణమద్దులేటి దేవుడు మళ్ళీ భక్తురాలు చెంతకొచ్చిన భగవంతుడేమో ఆ వేళలోన. అమ్మా భక్తురాలా, ఈ నేటి దినమున నన్ను పిలిచిన పనులు ఏమిటో నాతో అలానే తెలుపమ్మా.
అన్నయ్య
అన్నయ్యా గోవిందా.
రామ రామ ఓం రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ రామ. జొన్నల బండి చిలకల బండిగా కావించారన్నా, నన్న కావించారన్నా. మట్టి వెద్దుకు మానవెద్దుకు ప్రాణమలీవనా, అన్న జీవమలీవనా. అన్నయ్య,
నా జొన్నల బండి చిలకల బండిగా కావించవన్నయ్యా, మట్టి వెతుకు మానవెతుకు ప్రాణాలు ఇవ్వన్నయ్యా.
అలానే మా భక్తురాలా, ఆహ్ భక్తురాలు.